Annamayya జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ ఫైళ్ల దగ్ధం కేసులో ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మదనపల్లి మాజీ ఆర్టీఓ మురళి, ప్రస్తుత ఆర్టీఓ హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్లను సస్పెండ్ చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రైట్, అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ ఫైళ్ల దగ్ధం కేసులైతే ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇక దీనికి సంబంధించి వారిపై కూడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు ఫోన్లో. సురేష్.
రైట్ దీపిక, ఏదైతే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఇటీవల ఫైళ్లు దగ్ధమైన ఘటనలో రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఈ నేపథ్యంలో మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ పై సస్పెన్స్ వేటు వేసింది. అలాగే ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్, గత పూర్వపు ఆర్డీఓగా ఉన్న మురళి పైన కూడా చర్యలు తీసుకుంది. ఇద్దరి పైన మొత్తం ముగ్గురు పైన కూడా సస్పెండ్ ఆర్డర్ వేస్తూ కూడా రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ శాఖ సిసోడియా ఉత్తర్వుల మేరకు జారీ చేశారు. ఈ ఘటనలో మరికొందరు పైన వేటు పడే అవకాశం కూడా ఉంది. గతంలో పనిచేసిన వారిపైన వివరాలు సేకరిస్తున్నారు. గత ఆర్టీఓ మురళి నిషేధిత జాబితా నుంచి భూములను తప్పించడంలో కీలక పాత్ర పోషించారు. ప్రస్తుత ఆర్డీఓ హరిప్రసాద్ వ్యవహార శైలి కూడా అనుమానాస్పదంగా ఉందని ఆయన నివేదికలో పేర్కొన్నారు. ఇక రికార్డుల తారుమారు వ్యవహారంలో సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ కీలకంగా వ్యవహరించారని సిసోడియా నివేదిక అందించారు. ఈ నేపథ్యంలో ఫైల్స్ ఘటనలో పూర్తిగా చర్యలు ప్రారంభమయ్యాయి. ముగ్గురు మీద చర్యలు తీసుకున్నారు. వీరు ముగ్గురు కూడా సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి కనపడుతుంది. Deepika.
Right Suresh, thank you.